iQOO August పదకొండున చైనాలో రెండు కొత్త స్మార్ట్ ఫోన్లను Z పది మరియు Z పది X లను విడుదల చేయబోతున్నది. ఈ రెండు మోడల్స్ పెద్ద డిస్ప్లేలు మరియు గణనీయమైన బ్యాటరీ సామర్థ్యాలతో ఉన్నాయి, కానీ ఛార్జింగ్ వేగం వాటిలో భిన్నం. Z పది మోడల్ నాలుగు వేల ఐదు వందలు మిల్లీయాంపియర్ అవర్ బ్యాటరీకి నూట ఇరవై డబ్ల్యూ ఫాస్ట్ ఛార్జింగ్ను కలిగి ఉన్నది, అయితే Z పది X model నలభై నాలుగు డబ్ల్యూ ఛార్జింగ్తో ఆరు వేలు మిల్లీయాంపియర్ అవర్ బ్యాటరీని అందిస్తుంది. కీలక వ్యత్యాసాల పరంగా, Z పది స్నాప్డ్రాగన్ ఎనిమిది జెన్ రెండు ప్రాసెసర్ మరియు తొంభై హెర్ట్జ్ రిఫ్రెష్ రేట్ డిస్ప్లేను కలిగి ఉండగా, Z పది X స్నాప్డ్రాగన్ ఆరు జెన్ ఒకటి చిప్సెట్ మరియు నూట ఇరవై హెర్ట్జ్ రిఫ్రెష్ రేట్ స్క్రీన్ను కలిగి ఉంది. iQOO ఈ విభిన్న కాన్ఫిగరేషన్లను ద్వారా వేగం లేదా దీర్ఘాయువుపై దృష్టి సారించే వివిధ వినియోగదారు విభాగాలను ఆకర్షించాలని లక్ష్యించింది.